నమస్తే, welcome to our channel. మాజీ మంత్రి విడదల రజని మరిది విడదల గోపిని అరెస్ట్ చేశారు పోలీసులు. మరి హైదరాబాద్ లో అదుపులోకి తీసుకున్న ఏసీబీ పోలీసులు విజయవాడ తరలిస్తున్నారు. మరి ఎడ్లపాడులోని శ్రీ లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్ యజమానిని బెదిరించి డబ్బులు తీసుకున్నారనే ఆరోపణలున్నాయి. మరి ఇదే కేసులో విడదల రజని కూడా నిందితురాలుగా ఉంది. మరి ఏం జరగనుంది నెక్స్ట్? విడదల రజని అరెస్టేనా? ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Social Activist Sreeleela గారు. మేడం నమస్తే.
నమస్తే.
శ్రీ లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్ యజమానిని బెదిరించి దాదాపు 2 కోట్ల 20 లక్షల రూపాయలని తీసుకున్నారు విడదల రజని, ఆమె మరిది, అదేవిధంగా ఐపీఎస్ పల్లె జాష్వా గారు. ఇవి నిన్న మొన్నటి వరకు వినిపించే ఆరోపణలు. మరి మొత్తానికి ఈ కేసులో విడదల రజని మరిది అయినటువంటి విడదల గోపిని అరెస్ట్ చేయడం జరిగింది. ఏం జరగనుందంటారు నెక్స్ట్? మరి vidadala rajini అరెస్ట్ తప్పదంటారా? ఈ అరెస్టుతో మరి ఆయన ఏ అంశాలు వెల్లడించే అవకాశం ఉన్నాయి? తద్వారా రజనీ అరెస్ట్ తప్పదంటారా? ఏమంటారు మేడం?
ఈ రోజున నిజంగా ఇన్ని రోజుల నుంచి జరిగిన రాజకీయాలు ఇవన్నీ చూసిన తర్వాత ఈ మధ్య కాలంలో ఈ అరెస్టులు ఏవైతే జరుగుతున్నాయో చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా, చట్టం ఎవరికి చుట్టం కాదు, తన పని తాను చేసుకుపోతుంది. దానికి నిదర్శనంగా కనిపిస్తుంది ఇవన్నీ కూడా. అంటే రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ రోజున లిటరల్లీ ఒక స్టోన్ క్రషింగ్ సంబంధించిన మిషనరీకి సంబంధించిన వాళ్ళంతా కూడా ఎన్నో ఇబ్బందులు పడి వాళ్ళు కొంతమంది కలిసి అది పెట్టుకొని దాని మీద వాళ్ళు జీవనాధారం గడుస్తుంది. మరి వాళ్ళ దగ్గర కూడా వీళ్ళు డబ్బులు వసూలు చేసి ఇబ్బంది గురి చేసి మరి 2 కోట్ల రూపాయలంటే వాళ్ళు ఎంతకాలం సంపాదించాలి? మరి ఆ విధంగా ప్రజలు ఎంతోమంది ఎన్నో విధాలుగా వైసీపీ ప్రభుత్వం వాళ్ళు వాళ్ళ హయాంలో ఎంతమంది ఎన్ని విధాలుగా ఇబ్బంది పడ్డారు, దానికి ఈ రోజున న్యాయం దక్కుతుంది. మాకు ఆ రోజున ఏదైనా పోలీస్ కంప్లైంట్ ఇచ్చినా కూడా పోలీసులు తిరిగి ఎవరు కంప్లైంట్ ఇచ్చారో వాళ్ళ మీదే మళ్ళీ తిరిగి కేసులు పెట్టిన పరిస్థితి ఒకప్పుడు. కానీ ఈ రోజున చట్టం తన పని తను చేసుకుపోతుంది అనటానికి ఎవరు అసలైన నిందితులు వాళ్లకు శిక్ష పడుతుంది అని ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. నిజంగా ఈరోజు మనం చూసుకుంటే విడదల రజని మొన్నటి వరకు కూడా ఆవిడ చిలకలూరుపేట నియోజకవర్గం, ఆ తర్వాత ఇక్కడ చాలు చేసింది రాజకీయం, గుంటూరు వెళ్ళని చెప్పి ఎవరైతే వాళ్ళ అధినేత ఉన్నారో జగన్మోహన్ రెడ్డి గారు పంపించడం, ఆవిడ అక్కడ ఓడిపోవటం, ఇవన్నీ చూస్తూనే ఉన్నాం. కానీ ఆవిడ గెలిచిన చిలకలూరుపేట నియోజకవర్గంలో ఆవిడ చేసిన దందాలు, దోపిడీలు, ఆవిడ ఒక్కటే కాదు, ఆవిడతో పాటుగా ఆవిడ పిఏ, ఆవిడ మరిది, ఇంకొక వైపు అప్పుడు అక్కడ ఐపీఎస్గా ఉన్న పల్లె జాషువా. మరి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఎవరు దీనికి న్యాయం చేస్తారంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరైతే ఈ బాధితులు ఉన్నారో వాళ్ళంతా వెళ్ళి కూడా వాళ్ళ బాధను అక్కడ వెళ్ళగక్కటం, మా గోడు వినండి మహాప్రభు, ఇప్పటి వరకు ఎవ్వరూ లేరు వినేవాళ్ళు, మరి ఈ రోజున మేము ఈ 5 సంవత్సరాలు పడిన బాధలకు తెగించి ఇంకా ఏది కూడా మనల్ని ఎవరూ కూడా రక్షించే వాళ్ళు ఎవ్వరూ లేరు, 2024లో కూటమి ప్రభుత్వం వస్తే తప్ప అని మేము గెలిపించుకున్నాం, అందుకోసం మీరు మాకు న్యాయం చేయాల్సిందే అని మరి న్యాయపరమైన మంచి ప్రభుత్వం వచ్చింది అనటానికి నిదర్శనంగా వాళ్ళు వెళ్ళి అడగటం, వాళ్ళు దాని మీద ఎంక్వైరీ చేయటం, దానికి సంబంధించి సిట్ విచారణ జరగటం, మరి దానికి ప్రెస్ మీట్ పెట్టి మరి ఎవరైతే విడదల రజని అనే ఆవిడ ఉన్నారో ఆవిడ చేసిన వ్యాఖ్యలు, మాట్లాడే విధానం, అసలు పురుషోత్తం పట్నం అంటూ ఇంకేదో అంటూ అసలు పురుషోత్తం పట్నంలో ఈవిడ ఒక్కరోజున నిద్ర చేసిందా అని అంటున్నారు ఆ ఊరి ప్రజలు. లిటరల్లీ ఆ ఊరు చెందిన వాళ్ళు అదే చెప్తున్నారు. మరి ఆ ఊరి ప్రజలు వీళ్ళ మరిదికి ఒకసారి దేహశుద్ధి కూడా చేశాం, అయినా కూడా వీళ్ళకి బుద్ధి రాదని మాట్లాడుతున్నారు. మరి ఆ ఊరి ప్రజలే ఈవిడ అసలు పురుషోత్తం పట్నం మాట్లాడటానికి ఆ పేరు అనే అర్హత కూడా లేదని చెప్పేసి ఆ ఊరి ప్రజలే అంటున్నారు. మరి ఇట్లాంటి వ్యక్తులు మరి అన్యాయంగా అక్రమంగా ప్రజల్ని, ఒకప్పుడు వీళ్ళు ప్రజాప్రతినిధులుగా ఉన్నారు. వల్లభనేని వంశీ విషయంలో కూడా ఇదే జరిగింది. కోర్టు అతనికి బెయిల్ ఎందుకు మంజూరు చేయటం లేదంటే దానికి తన కారణం చెప్పిన విషయం ఏంటంటే కోర్టు నుంచి ఇతను ఒకప్పుడు ప్రజాప్రతినిధిగా ఉన్నాడు, ప్రజల ఆస్తుల్ని రక్షించాలి, మరి వాళ్ళకి సహాయ సహకారాలు అందించాలి, ఆ విషయం వదిలేసి అక్రమ రిజిస్ట్రేషన్లు చేసి భూదందాలు చేశాడు వల్లభనేని వంశీ. మరి అది క్షమించరాని తప్పు. ప్రజాప్రతినిధులుగా ఉన్నప్పుడు వీళ్ళు ఏం చేయాలి? మరి వాళ్ళని రక్షించాలి. అది మానేసి భక్షించారు వాళ్ళందరిని కూడా వీళ్ళు. మరి విడదల రజనీ విషయంలో కూడా అదే జరిగింది. మరి ఈవిడ ఏం చేశారు? అసలు సకుటుంబ సపరివార సమేతంగా వీళ్ళ మామగారు, మరిది గారు, ఇంకో వైపు చూసుకుంటే పిఏ, ఇంకో వైపు చూసుకుంటే అప్పుడు ఎవరైతే అక్కడ దీంట్లో ఉన్నాడో స్టేషన్ సంబంధించి సిఐ గానో ఎస్ఐ గానో అతను పల్లె జాషువా అనే వ్యక్తి, మరి అతనే స్వయంగా ఒప్పుకొని నిజంగా ఇది జరిగింది అన్నా కూడా వీళ్ళు జరగలేదు అని చెప్తున్నారు. అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం జరుగుతుందంటే బాధితులు వచ్చి వాళ్ళంతట వాళ్లే ఈ రకంగా మేము బాధింపబడ్డాము పలానా వాళ్ళ చేత అని చెప్పటం, అదేవిధంగా కొంతమంది ఎవరైతే బాధించారో వాళ్ళల్లో పోలీస్ శాఖకు సంబంధించిన వాళ్ళు ఉండటం. ఈ పోలీస్ శాఖకు సంబంధించిన వాళ్ళకి తెలుసు ఏంటంటే ఎప్పటికైనా సరే మా దొంగతనం బయటపడుతుంది, ఎందుకంటే వాళ్ళు ఏం చదువుకున్నారు, దొంగలను పట్టుకోవటం, వాళ్లే దొంగతనాలు చేస్తే వాళ్ళకి తెలుస్తుంది కదా ఏ విధంగా విచారణ జరిగిద్ది, ఏ విధంగా మేము దొరికిపోతామని. అదే జరిగింది. అందుకనే పల్లె జాషువా అనే వ్యక్తి వెంటనే ఒప్పేసుకున్నాడు, మేము డబ్బులు తీసుకున్న మాట వాస్తవమే, ఆవిడ ఏం చెప్తే అది మేము చేశాము, విడదల రజనీ గారి కనుసన్నలలో మెదిలాయి ఇక్కడ అన్నీ కూడా చిలకలూరుపేట నియోజకవర్గం అనేది చెప్పటం. ఈ విధంగా ఇప్పుడు చూసుకుంటే ఎవరైతే విడదల గోపి అనే వ్యక్తి ఉన్నాడో విడదల రజనీ వాళ్ళ మరిది, అతన్ని హైదరాబాద్ గచ్చిబౌలిలో అరెస్ట్ చేయటం, మరి ఆ తర్వాత విచారణ ఇవన్నీ ఉంటాయి. మరి దాంట్లో ఇంకెన్ని నిజాలు వస్తాయో, మరి ఇంకెంతమంది బాధితులు ఉన్నారో చూడాలి.
మరి గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి అక్రమాలకు, దౌర్జన్యాలకి కూడా ఇప్పుడు వరుస అరెస్ట్ల పరంపర మనం చూస్తూనే ఉన్నాం. raj kasireddy కానివ్వండి, ఆ తర్వాత పిఎస్ఆర్ ఆంజనేయులు, మరి ఈ రోజు వచ్చేసి గోపి. అంటే మరి గత ప్రభుత్వ హయాంలో చేసినటువంటి అన్ని అక్రమాలకు కూడా ఎవరిని వదిలిపెట్టరని అనుకోవచ్చు అంటారా?
ఖచ్చితంగా. ఇప్పుడు అదే నేను ఫస్ట్ చెప్పింది మీతోటి, ప్రజలందరూ కూడా ఈ రోజున ఎందుకు సంతోషం వ్యక్తం చేస్తున్నారంటే, మేము ఈ 5 సంవత్సరాలు పడిన బాధలకి మేము ఏ కంప్లైంట్ చేసినా కూడా వినకపోగా తిరిగి మా మీదే వీళ్ళు దౌర్జన్యానికి దిగటం, అదేవిధంగా ఎవ్వరు క్వశ్చన్ చేసినా కూడా వాళ్ళు మళ్ళీ మాట్లాడే ఇది లేకుండా వాళ్ళని నోర్లు మోయించి పక్కన కూర్చోబెట్టడం, అదే జరిగింది 2019 నుంచి 24 వరకు. మరి అలా అన్న జరిగిన చేసిన పనులు జరిగిన వాటికన్నిటికీ ఈ రోజున శిక్ష తప్పదు. ఖచ్చితంగా ఎప్పటికైనా సరే నిజం నిలకడమే తెలుస్తుంది. అబద్ధాన్ని వీళ్ళు ఎన్ని రోజులు నిజాన్ని కప్పెట్టి అబద్ధంతో వీళ్ళు రాజ్యం వెళ్తారు అంటే ఈ రోజున మనం చూస్తూ ఉన్నాం ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అరెస్టులు జరగటం, వాళ్ళ మీద విచారణ, అదేవిధంగా అంతకంటే వాళ్ళతో పాటు ఎవరైతే కలిసి చేశారో ఇవన్నీ కూడా వాళ్ళు ముందుగానే ఒప్పుకోవటం, వాళ్ళు ఇచ్చిన రిపోర్టు ద్వారా ఆ రిపోర్ట్లు వీళ్ళ ముందు పెట్టి మెయిన్ ముద్దాయిని విచారణ చేయటం, ఇదన్నీ చూస్తూ ఉంటే ఖచ్చితంగా వీళ్ళు అంత కర్మకర్త క్రియగా ఉండి నడిపించారు ఆ రోజున. ఇవన్నీ కూడా తాడేపల్లి ప్యాలెస్ నుంచే అక్కడ అధినేత అయిన ఒకళ్ళ బిగ్ బాస్ అని వీళ్ళు చెప్పుకుంటున్నారు. ఆ బిగ్ బాస్ కనుసన్నల్లోని ఇవన్నీ జరిగినాయి అనేది క్లియర్గా కనిపిస్తుంది. మరి ఖచ్చితంగా తాడేపల్లి తలుపులు ఎప్పుడు తడతారు అనేది ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.